టాలీవుడ్ నటి అనసూయ సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటారు. పలు అంశాలపై తన అభిమానులకు నిర్మోహమాటంగా చెబుతుంటారు. అందుకే కొన్నిసార్లు ఆమె ట్రోలింగ్కు గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. తాజాగా విమర్శలకు సంబంధించి అనసూయ సోషల్ మీడియాలో స్పందించారు. తను బోల్డ్గా ఉండడం గురించి మహిళలే విమర్శిస్తున్నారంటూ వెల్లడించింది. ఆ మహిళలెవరో కాదు తనకు తెలియదని, తన గురించి వారికి తెలియదని, కానీ కొన్ని వీడియోలలో వారు తనను వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారంటూ తెలిపింది. నేను ఒక తల్లిగా వ్యవహరించడం లేదని వారు ఎలా చెబుతారు? నాకు పెళ్లయింది. ఇద్దరు పిల్లలున్నారు. నా భర్త, నా పిల్లలు నన్ను ఎంతగానో ప్రేమిస్తారు. వాళ్ళు నన్ను ఎప్పుడూ విమర్శించలేదు. బోల్డ్గా ఉండడం అంటే అమర్యాదకరంగా ప్రవర్తించినట్లు కాదు. నా స్టైల్కు తగిన దుస్తులు వేసుకోవడాన్ని ఎంజాయ్ చేస్తున్నాను. దానర్థం నేను విలువ కోల్పోయానని కాదు. తల్లి అయినంతమాత్రాన మన అభిరుచులకు తగినట్లుగా ఉండకూడదా అంటూ అనసూయ ప్రశ్నించారు.